సృష్టిలో ఉన్న ప్రతి అణువు, ప్రతి శ్వాస, ప్రతి శబ్దంలో ఒక తత్వముంది. అదే ఓం నమః శివాయ. ఈ 5 అక్షరాలను పంచాక్షరి మంత్రం అంటారు. ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే ఒక అద్భుతగాథ ఉంది. ఒకసారి భూమిపై ఉన్న ఋషులు, దేవతలు, గంధర్వులు, యోగులు అందరూ ఒకే ప్రశ్న అడిగారు. ప్రపంచంలో శ్రేష్ఠమైన మంత్రం ఏది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం వారు అనేక యుగాలు తపస్సు చేశారు. విష్ణుమూర్తిని సందర్శించి అడిగారు. విష్ణువు నవ్వుతూ అన్నాడు, నా హృదయములో శివ రీసాయిడవుతాడు. మీరు అన్వేషిస్తున్న మంత్రం శివుడికే తెలుసు. అప్పుడు అందరూ కైలాసానికి బయలుదేరారు. కైలాసానికి చేరుకున్న వారు శివుడికి నమస్కరించారు. శివుడు శాంతంగా కూర్చుని ప్రపంచానికి ఆద్యంతం చూపుతున్నాడు. ఋషులు అడిగారు, ప్రభో, అన్ని దుష్ప్రవర్తనలను నశింపజేసే, మనసును పవిత్రం చేసే, జన్మ మరణాలకు మించిన మంత్రం ఏది? శివుడు చిరునవ్వుతో అన్నాడు, ఆది అంతంలేని సత్యమంత్రం పంచాక్షరి మంత్రం. ఓం నమః శివాయ. ఈ 5 అక్షరాలు నా రూపమే, నా శక్తి, నా శ్వాస, నా కరుణ. శివుడు అన్నాడు, నా శరీరంలో ఉన్న 5 తత్వాలు ఈ 5 అక్షరాలే. ఎనే ఓ భూమి తత్వం, ఎమే ఓ నీటి తత్వం, సి అగ్నితత్వం, వి ఓ గాలితత్వం, యా ఆకాశతత్వం. జగత్తులో ఉన్న ప్రతి జీవి, ప్రతి శక్తి ఈ 5 తత్వాలతో నిర్మించబడింది. అందుకే పంచాక్షరి మంత్రం జీవితాన్ని, మనసును, ఆత్మను శుద్ధి చేసే శక్తి. పూర్వకాలంలో ఉన్న ఒక కులాలవాడు, వేటగాడు, పేరు సుశీలుడు. అతడు మృగాలను వేటాడుతూ తాను దేవతలను పూజించలేదు. శివుడి గురించి కూడా తెలియదు. ఒకరోజు అర్ధరాత్రి అడవిలో సింహం వెంటపడడంతో అతడు ఒక బిల్వవృక్షం మీదకు ఎక్కాడు. అతను భయంతో వణుకుతూ ఆ చెట్టుమీద ఉన్న ఆకులను ఊపుతున్నాడు. కింద ఒక శివలింగం ఉంది. అతనికి తెలియకపోయినా బిల్వదళాలు శివలింగం మీద పడుతున్నాయి. అతని నోటనుండి భయంతో ఇలా వచ్చింది, ఓం ఓం ఓం. అది కూడా శివజపమే. తన భయం, హృదయపు వేడితో వచ్చిన జపం శివుడి హృదయాన్ని కదిలించింది. శివుడు ప్రత్యక్షమై అన్నాడు, ఏమనుకున్నావో కాదు, ఏం చేశావో కాదు, నీవు పిలిచావు. పిలుపు నిష్కల్మషంగా ఉంటే నేను తప్పకుండా వస్తాను. అలా పాపికూడా శివుడి కరుణ పొందాడు.
ఎందుకంటే పంచాక్షరి మంత్రం నిజమైన భక్తి ఉన్నచోటే ఫలితం ఇచ్చేది. శివుడు దేవతలకు, ఋషులకు అన్నాడు, పంచాక్షరి మంత్రం జపించడం అంటే నన్నుగా మారడమే. దాని ద్వారా పాపాలు నశిస్తాయి, కర్మబంధాలు తెగిపోతాయి, శాంతి, జ్ఞానం, ఆనందం లభిస్తాయి. అందుకే ప్రతి శివాలయంలో భక్తులు మొదటగా పంచాక్షరి జపంతోనే పూజ ప్రారంభిస్తారు. ఓం నమః శివాయ. అదే శివుని శరీర శ్వాస, అదే మోక్ష మార్గం. పంచాక్షరి మంత్రం పంచభూతాలపై అధికారం, హృదయంలో శాంతి, ఆత్మలో కాంతి. ఓం నమః శివాయ అని జపించేవాడు శివునిలో లీనమవుతాడు. ఈ మంత్రం పాపాలను నశింపజేస్తుంది, మనసును పవిత్రం చేస్తుంది, ఆత్మను శివతత్వానికి తీసుకెళ్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా మా వీడియోస్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మరిచిపోకండి. ఇలాంటి మంచి విషయాలతో పాటు కొత్త విషయాలు మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అందరూ బాగుండాలని మనసుపూర్తిగా దేవుడిని కోరుకుంటూ మరొక కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాము. ధన్యవాదములు.